అందరికీ వందనం, నమస్కారం. నేను డాక్టర్ చల్లా కృష్ణవీర్ అభిషేక్. నా ఎక్స్పీరియన్సెస్, నా విజన్స్, నా సాక్ష్యం మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. చాలామందికి నేను ముందుగానే తెలిసి ఉండొచ్చు. నా ఎక్స్పీరియన్సెస్, నాకు జరిగిన సంఘటనలు అన్నీ మీకు నేను చెప్తాను. దానికి ముందు ఇవాళ February 14th 2026 Valentine's Day. So ప్రేమకి ప్రతిరూపమైన యేసు ప్రభు వారిని మనం గుర్తు చేసుకుంటూ స్మరించుకుందాం. యేసు దేవుడు కాపాడే దేవుడు, అభిషేకిస్తా చల్లగా, కృష్ణవర్ణుడా మేరీ పుత్రుడా, మహావీరుడా రక్షించవయ్యా.
మన Kreesthu vijayam అనే ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్ని మీరు క్రొత్తగా వీక్షిస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ నుండి చక్కటి సాక్ష్యాలు, ఆత్మీయంగా మిమ్మల్ని బలపరిచే వర్తమానాలు, అనేక వార్తా విశేషాలు మీకోసం మేము ప్రసారం చేస్తున్నాం.
సో నేను ఒక Telugu బ్రాహ్మణ్ ఫ్యామిలీలో పుట్టాను, వైదిక వెలనాటి శాఖ. సో నేను 2019 ముందు అంత స్పిరిచువల్గా ఉండేవాడిని కాదండి. నాకు జంజ సంస్కారం జరిగింది, ఉపనయనం జరిగింది 2010లో. కానీ నేను ఎప్పుడు సంధ్యావందనాలు, గాయత్రి మంత్రం చదవడాలు ఇవన్నీ అప్పుడు చేసేవాడిని కాదు. ఎందుకంటే దేవుణ్ణి అప్పుడు అంతగా నమ్మేవాడిని కాదు. ఏదో రిచువలిస్టిక్గా నాకు చేశారని నేను అలా జంజం ధరించేవాడిని. అది కూడా తర్వాత తర్వాత క్రమేణా తీసేశాను అప్పుడు. తర్వాత 2018లో నాకు ఒక హెల్త్ ఇష్యూ రావడం, సో దాన్నే డిస్ఫేజియా అంటారు. ఆ డిస్ఫేజియా వల్ల నేను సాలిడ్ ఫుడ్ తినలేకపోయేవాడిని. దాన్ని గ్రైండ్ చేసుకుని లిక్విడ్గా తీసుకోవాల్సిన పరిస్థితిలో ఉండేవాడిని అనమాట.
సో అలాగ 3 సంవత్సరాలు ఓన్లీ లిక్విడ్స్ మీద బతికాను. ఇదే టైంలో మనకు కోవిడ్ వచ్చింది. కోవిడ్ సెకండ్ వేవ్ టైంలో నేను మామూలుగా సఫర్ అవ్వలేదండి. ఎందుకంటే లిక్విడ్స్ మీద ఉండడం వల్ల ఆల్రెడీ నా మజిల్ స్ట్రెంగ్త్ అంతా పోయింది, నా మజిల్ మాస్ అంతా పోయింది, సన్నగా అయిపోయింది, ఇమ్యూనిటీ తగ్గిపోయింది, గ్యాస్ట్రైటిస్ పెరిగిపోయింది. ఎందుకంటే ఓన్లీ లిక్విడ్స్ మీద తీసుకుంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ సివియర్గా వస్తాయి, మీకు అందరికీ తెలిసిందే. సో ఈ టైంలో కోవిడ్ సెకండ్ వేవ్ టైంలో నాకు బాగా ఎఫెక్ట్ అయింది. కోవిడ్ ఎఫెక్ట్ అయ్యి ఆల్రెడీ ఇమ్యూనిటీ వీక్గా ఉండడం వల్ల చాలా సఫర్ అయినండి. ఇంకా నేను చనిపోతాను అనుకున్న పరిస్థితికి వచ్చాను. తల తిమ్మిరెక్కిపోయేది, ఊపిరి ఇబ్బంది వచ్చేది, పాల్పిటేషన్స్ వచ్చేవి, చాలా చాలా దారుణంగా ఉండేది నా పరిస్థితి. ప్రతిరోజు బతుకుతానా చస్తానా అనే పరిస్థితిలో ఒకరోజు నేను పొద్దున లేచి నా మంచం పక్కన టేబుల్ మీద గ్రైండ్ చేసిన ఫుడ్ బ్రేక్ఫాస్ట్ అక్కడ పెట్టి ఉంటే అది నేను లేచి తిందామనే పరిస్థితిలో నేను లేవగానే నా కళ్ళు తిరిగి వాష్రూమ్కి వెళ్దామని మళ్ళీ లేచాను, అవ్వలేదు. అలాగే ఇంక అసలు ఒక రకంగా అయిపోయి అనీజినెస్ వచ్చి నించుంటేనే అనీజినెస్ వచ్చేసి వెంటనే కూర్చుండిపోయాను. తల ఇలా పట్టుకున్నాను. తర్వాత ప్రయత్నిద్దామని అది గ్రైండ్ చేసిన ఏదైతే ఫుడ్ ఉందో బ్రేక్ఫాస్ట్ అది నేను స్వీకరిద్దాము సెమీ లిక్విడ్ని అని నేను తినడానికి ప్రయత్నిస్తున్న టైంలో ఒక గుటక వేశాను. గుటక వేసిన వెంటనే సడన్గా గ్యాస్ అంతా ఫామ్ అయిపోయి అనీజీనెస్ వచ్చేసింది విపరీతంగా. అక్కడేమో అర్జెంటుగా వాష్రూమ్ వస్తుంది, వాష్రూమ్కి వెళ్ళలేను, ఇక్కడ అనీజీనెస్ వస్తుంది, ఏందో తెలియదు. తట్టుకోలేక నేను బాత్రూమ్ వైపుగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే పడిపోయాను, స్పృహ కోల్పోయి. సో స్పృహ కోల్పోయి పడిపోయినప్పుడు నాకు ఒక కల వచ్చింది. ఆ కల, అది కళ నన్ను నేను విజన్ అంటాను. ఆ విజన్లో నన్ను ఒక యూనివర్స్ ఉంది. యూనివర్స్ మనకు తెలుసు కదా, స్టార్స్ ఉంటాయి. యూనివర్స్ మొత్తం బ్లాక్గా ఉంటుంది, కృష్ణవర్ణంలో ఉంటుంది బ్లాక్గా. సో కృష్ణవర్ణంలో ఉన్న యూనివర్స్ని ఒక రూపంలో ఒక మనిషి వచ్చి నన్ను హత్తుకున్నట్టు నాకు కల వచ్చింది. ఎవరో తెలియదు, నేనేమో శునక రూపంలో ఉన్నాను, డాగ్ రూపంలో ఉన్నాను. అంతే, అయిపోయింది. నేను లేచాను. లేచాక కొంచెం ఎనర్జెటిక్గా కనపడింది, కొంచెం ఓపిక వచ్చినట్టుగా అనిపించింది. ఏంటిది కలే కదా, నార్మల్ అనుకున్నాను. ఇంకా ఆ రోజు లిక్విడ్ తీసుకున్నాను. కొంచెం ఎందుకో తెలియని ఒక శక్తి నాలోకి ప్రవేశించినట్టు అనిపించింది. చాలా ఎనర్జెటిక్గా అనిపించి నేను ఇంకా హ్యాపీగా ఉన్నాను. ఆ రోజంతా అలాగ గడిచిపోయి రాత్రి పడుకున్నానండి. అప్పుడు ఒక విజన్ వచ్చింది, అది కళ అవ్వచ్చు, విజన్ అవ్వచ్చు. అందులో ఒక ఒక అమ్మవారు, మరి గ్రామదేవత అనుకున్నాను ముందు, ఒక అమ్మవారు 7 శునకాలు ఒక రథం మీద కూర్చున్నాడు. ఆ రథం తీసుకెళ్లేది 7 శునకాలు. సో కృష్ణుడు అర్జునుడికి రథసారథిలాగా ఈ అమ్మవారు ఈ 7 శునకాలు రథం తోలుతున్నారు, శునకాలు డ్రైవ్ తీసుకెళ్తున్నాయి. సో ఆ రథసారథి అమ్మవారైతే ఆ రథంలో కూర్చున్నది ఎవరు అంటే యేసు ప్రభువు గారి చిత్రం కనపడిందండి నాకు. కృష్ణుడు అర్జునుడికి రథసారథిలాగా ఈ అమ్మవారు ఈ 7 శునకాలు రథం తోలుతున్నారు, శునకాలు డ్రైవ్ తీసుకెళ్తున్నాయి. సో ఆ రథసారథి అమ్మవారైతే ఆ రథంలో కూర్చున్నది ఎవరు అంటే యేసు ప్రభువు గారి చిత్రం కనపడిందండి నాకు. కృష్ణుడు అర్జునుడికి రథసారథిలాగా ఈ అమ్మవారు ఈ 7 శునకాలు రథం తోలుతున్నారు, శునకాలు డ్రైవ్ తీసుకెళ్తున్నాయి. సో ఆ రథసారథి అమ్మవారైతే ఆ రథంలో కూర్చున్నది ఎవరు అంటే యేసు ప్రభువు గారి చిత్రం కనపడిందండి నాకు. అసలు అది నిజంగా నేను దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, దీన్ని ఎలా తీసుకోవాలి, నాకు అర్థం కాలేదు. రాముల వారికి హనుమంతులు ఎలాగో యేసు ప్రభు వారికి నేను ఎలాగా అన్నట్టుగా మీరు టాటూ చూస్తే హనుమంతుల వారు ఇక్కడ శునకము. సో యేసు ప్రభు వారి శునకం నేను. శునకము అంటే లాయల్టీ, ఫెయిత్ఫుల్నెస్, అన్కండిషనల్ లవ్, అది నేను నమ్ముతానండి. సో ఈ రథం ఏంటంటే ఒక టార్టాయిస్ మీద ఉన్నట్టుగా నాకు వచ్చింది. వరల్డ్ టార్టాయిస్, కూర్మ అవతారం అంటాం కదా. సో టార్టాయిస్ అంటే స్టెబిలిటీ, మైండ్ స్టేబుల్గా ఉంటుంది. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, యేసు ప్రభు వారి చిన్న టాటూ వేయించుకున్నాను నేను. దానితో పాటు త్రిలింగ స్వామి అని ఒక గురువు, ఆయన నాకు ఈ తత్వం చెప్తున్నట్టుగా, అంటే క్రైస్తవ తత్వం చెప్తున్నట్టుగా నాకు కల్లోకి వచ్చింది. అలాగే ఇక్కడ మీరు చూస్తే నరసింహస్వామి. బట్ నరసింహస్వామి దాంట్లో కూడా చాలా అంతరార్థం ఉంది. అక్కడ ఏంటంటే నేను సఫర్ అవుతున్న ఒక హెల్త్ ప్రాబ్లం, అడ్వర్సిటీ వల్ల ఫ్రస్ట్రేషన్, ఆ ఫ్రస్ట్రేషన్, ఆ రోరింగ్, ఆ యాంగర్, ఆ లోపల ఉండిపోయిన క్రోధం అనేది ఆ రూపంలో బయటికి వచ్చింది అన్నట్టుగా దానికి నేను ఒక మంత్రం కూడా పెట్టాను. వీరుడైన కృష్ణవర్ణ క్రైస్తవ తీర్థంకుడు కృపతో, నట్టువాంగ సునకాల యక్షిని దయతో, గ్రామసింహం ద్వారా త్రిలింగ సాయి చెప్పిన గాబ్రాని చల్లార్చే హాస్యాభిషేకము, దంచి అరిగించే మృంగుట కష్టమైన నిజము త్రేన్పు గర్జన. సో ఇందులో చాలా మీనింగ్ ఉంటుందండి. సో నా పేరు చల్ల, దీన్ని నేను పరిశీలించినప్పుడు చల్ల అంటే చల్లార్చడం. ఏం చల్లార్చాలి? The 7 deadly since, మనలో ఉన్న అర్షడ్ వర్గాలు చల్లార్చాలి. ఏమి అభిషేకించాలి? మనలో ఉన్న పాజిటివ్ క్వాలిటీస్ అభిషేకించాలి. అలాగే వీరుడు అవ్వాలి అంటే ఏం చేయాలంటే మనలో ఉన్న భయాలన్నీ పోవాలి. కృష్ణ, కృష్ణ అంటే ఏమిటంటే, కృష్ణ అంటే బ్లాక్, కృష్ణ అంటే అన్నోన్. సో ఒక అన్నోన్ స్క్రిప్చురల్ నాలెడ్జ్ మనకి కావాలంటే ఆ మెడిటేషన్లోకి వెళ్ళి మనం ఆ క్రైస్ట్ కాన్షియస్నెస్ని సాధించగలగాలి. అది నేను తెలుసుకున్నాను. సో మనకి మృంగుట కష్టమైన ప్రాబ్లం నాకు వచ్చింది కాబట్టి మృంగుట కష్టమైన నిజాలని నేను తిలకించగలిగే ఒక అవకాశం నాకు దేవుడిచ్చారు. ఒక భోగి నుండి రోగిగా మారి, రోగి నుండి యోగిగా మారాను. యోగి అంటే ఏంటంటే union, union with God. I had union with Christ. So నేను ఎలా అర్థం చేసుకున్నానంటే క్రైస్ట్ కాన్షియస్నెస్ని, it's a state where you become one with God, union with God, you forgive people. యేసు ప్రభు వారు ఆయన సిలువకి కట్టేసి ఆయన హింసించిన వాళ్ళని ఎలాగైతే క్షమించారో అలాగా you forgive people, you show compassion, you show unconditional love. Okay, నాకు ఇది ఇస్తేనే నేను ప్రేమిస్తాను కాదు, అన్కండిషనల్ ప్రేమ. సో మన కోసం త్యాగం చేసే భావన, జనాల కోసం త్యాగం చేసే భావన, ఇవన్నీ మనకి యేసు ప్రభు వారి నుంచే కదండి లభించాయి. ఒక బ్రాహ్మణ్గా నేనేమనుకుంటానంటే బ్రహ్మకి దగ్గర అవ్వడానికి చేసే ప్రయత్నం ఎవరైతే చేస్తారో వాళ్ళని బ్రాహ్మణ్ అంటారు. అంటే బ్రహ్మన్కి పరబ్రహ్మ, మహావిష్ణు, సదాశివ, ఆదిశక్తి, ఈ పరబ్రహ్మన్కి మనం దగ్గర అయ్యే ప్రయత్నం ఎవరైతే చేస్తారో వాళ్ళే బ్రాహ్మణ్. సో మనందరం బ్రాహ్మిన్స్ అండి, ఎందుకంటే మనందరం పరమాత్మని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం, ఆయనకి దగ్గరగా వచ్చే ప్రయత్నం చేస్తాం. అప్పుడు మనకి వచ్చే ఆనందం ఏంటో తెలుసా అండి? తాత్కాలిక ఆనందం కాదు. ఒక పిజ్జా తింటే, ఒక బర్గర్ తింటే మనకి తాత్కాలికమైన ఆనందం వస్తుంది, అది కాదండి. ఇది పర్మనెంట్ హ్యాపీనెస్. సచ్చిదానంద, సత్యం, చైతన్యం, ఆనందం.
సో రీసెంట్గా ఒక కాంట్రవర్సీ వచ్చిందండి. ఏంటంటే చిన్నజీయర్ స్వామి వారు ఏదో అన్నారంట, ఆదిశంకరాచార్యులు వారు వైష్ణవులు అన్నారంట. వెంటనే శివుడు వైష్ణవులు, శైవులు వైష్ణవులు, వెంటనే పెద్ద పెద్ద యుద్ధం జరిగిపోతుంది యూట్యూబ్లో. సో దీన్ని నేను ఎలా అర్థం చేసుకున్నాను నన్ను చాలామంది తప్పుగా తీసుకున్నా పర్లేదండి, కానీ చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఇది విభూది అండి. యాష్ వెన్స్డే అప్పుడు కూడా Christians కూడా పెట్టుకుంటారు. ఎందుకంటే ఫైనల్గా మనం బూడిదే అవుతాం అనేది, మనలో ఉన్న దుర్గుణాలన్నింటినీ బూడిద చేయాలనేది. సో వైష్ణవులు ఎలా పెట్టుకుంటారంటే ఇలా వర్టికల్గా పెట్టుకుంటారు. తెలుసు కదా మీకు, వాళ్ళు తిరునామం ఇలా వర్టికల్గా ఉంటుందండి. ఓకే, ఇది వైష్ణవ తిలకం. తర్వాత శైవులు ఎలా పెట్టుకుంటారండి? హారిజాంటల్గా పెట్టుకుంటారండి. హారిజాంటల్గా చూడండి. సో ఈ వర్టికల్ హారిజాంటల్ లైన్ ఎక్కడైతే ఇంటర్సెక్ట్ అయిందో మీకు అక్కడే సిలువ కనబడుతుంది, చూసారా? So Christ is the place where all the religions intersect. మన హిందూ ధర్మంలో కూడా చాలామంది యోగులు, పరమహంస యోగానంద వారు, రామకృష్ణ పరమహంస వారు, స్వామి వివేకానంద వారు, మన మాస్టర్ ఈకే గారు, వరల్డ్ టీచర్ ట్రస్ట్, ఆయన చాలామంది క్రైస్ట్ కాన్షియస్నెస్ గురించి చెప్పారు, దాని మీద పుస్తకాలు రాశారు. చాలామంది క్రైస్త తత్వాన్ని కూడా బోధించారు. సో యేసు ప్రభు వారు మీకు ఓన్లీ హిందూ యోగులే కాదండి, బుద్ధిజంలో కూడా ఆయన్ని చాలామంది ఎక్స్పీరియన్స్ చేసి ఉన్నారు. బుద్ధిస్ట్ ఫిలాసఫీ మీరు అబ్జర్వ్ చేస్తే మైండ్ఫుల్నెస్ అండ్ కంపాషన్ అనేది యేసు ప్రభు వారి ట్రైట్సే కదండి. అలాగే జైనిజం ఫిలాసఫీ, మన సత్య, అహింస, అపరిగ్రహ, ఆస్తేయ, అనేకాంతవాద, ఇవన్నీ యేసు ప్రభు వారు చెప్పినవే కదండి. మనం నిజంగా అబ్జర్వ్ చేస్తే యేసు ప్రభు వారు అద్వైతం బోధించారు. బోధించారా లేదా అంటే the kingdom of God is within you. మనందరిలోనూ దేవుడు తాలూకా చిహ్నాలు ఉన్నాయి. Only thing is if we connect with God we can harness that energy. That is when Holy Spirit will dwell in you and help you reach God, Jehovah, Allah, Paramatma, whatever you call it. So ఇక్కడ నేను ఏదో మనం డిస్టింక్షన్స్ క్రియేట్ చేయడానికి రాలేదండి. మనకి ఉపనిషత్తుల నుంచి ఒక శ్లోకం ఉంది, అసతోమా సద్గమయ, take me from untruth to truth, నిజం వైపు తీసుకెళ్లే నిజదేవుడు యేసు ప్రభు వారు.
తమసోమా జ్యోతిర్గమయ, take me from darkness to light. చీకటిలో మనకి వెలుగు ఇచ్చేవారు. క్యాండిల్స్ వెలిగిస్తాం, దీపాలు వెలిగిస్తాం యేసు ప్రభు వారు. Take me from mortality to immortality. మృత్యోర్మ అమృతం గమయ. యేసు ప్రభు వారు మృత్యునే జయించారు, మృత్యుంజయుడు. నిజంగా అంటే నేను చెప్తున్నాను, ఆయనను మనం ఒకసారి ఆ క్రైస్ట్ స్టేట్ని కానీ మనం అర్థం చేసుకోగలిగితే, అంత అపారమైన ప్రేమ మనలో కానీ మనం నింపుకోగలిగితే, this world will become a peaceful place. మీరు ఏ మతాన్నైనా నమ్మండి, ఏ దేవుణ్ణైనా నమ్మండి, ఫైనల్గా మీరు క్రైస్ట్ స్టేట్కి కానీ చేరుకోగలిగితే, that is when we are at peace. I call myself as bishop of love and bishop of peace. నేను ఎప్పుడైనా గుడికి వెళ్ళి పూజ చేసినప్పుడు నేను హిందూ దేవుళ్ళనైనా, మన గణపతి, అదే శ్రీకృష్ణుల వారు, శ్రీరాముల వారు, ఎవరికి పూజ చేసినా నేను అందులో ఒక సింబాలిక్ ఎలిమెంట్ చూస్తాను. ఇప్పుడు గణపతిని మనం తీసుకుంటే తొండం ఫ్లెక్సిబిలిటీ, బొజ్జ peacefully digest hard to swallow truths of life, పెద్ద పెద్ద చెవులు ఏంటంటే లిజన్ మోర్, చిన్న మూతి టాక్ లెస్. అంటే నేను సింబాలిక్గా తీసుకుంటా. మన పురాణాలన్నీ మనం సింబాలిక్గా తీసుకుంటే అవి వ్యక్తిత్వ వికాస మాన్యువల్స్గా నేను భావిస్తాను. అవన్నీ మనం కరెక్ట్గా గుడికి వెళ్ళినప్పుడు ఎందుకు ఈ విగ్రహం ఇలాగే ఉన్నారు, ఈ దేవుడు ఇలాగే ఉన్నారు, ఈ రూపంలో నరసింహస్వామి ఎందుకు ఆ రూపంలోనే ఉన్నారు, వీళ్ళందరూ ఈ రూపాల్లో ఎందుకు ఉన్నారు అని మనం ఆలోచించగలిగితే మనకు అర్థమయ్యేది ఏంటంటే ఇవన్నీ ఒక symbolic representations of the divine. And మన వ్యక్తిత్వం అభివృద్ధి చేయడానికి, వృద్ధిలోకి తీసుకురావడానికి అవి అలా డిజైన్ చేయబడ్డాయి. సో వాటి ద్వారా మనం క్రైస్ట్ స్టేట్కి రావచ్చు. ఎప్పుడైనా ఒక టెంపుల్కి వెళ్ళి పూజ చేసినప్పుడైనా, దర్శనం చేసుకున్నప్పుడైనా నేను క్రైస్ట్ స్టేట్కి రాగలను అని నాకు ఫీలింగ్ వచ్చిందండి. సో ఆ క్రైస్ట్ స్టేట్ అంటే క్రైస్ట్ కాన్షియస్నెస్ అది కానీ మనలో మనం డెవలప్ చేసుకోగలిగితే this world will become an abode of love. So రేపు మహాశివరాత్రి అందరూ చేసుకుంటారు, ఎస్పెషల్లీ హిందువులు, బుద్ధిస్టులు, జైన్లు కూడా, సిక్కులు కూడా వాళ్ళు వాళ్ళ పద్ధతుల్లో చేసుకుంటారు. So Mahashivratri, what is Shiva? ఇప్పుడు శవ అంటే డెడ్ బాడీ. యేసు ప్రభు వారు శవ నుంచి శివ అయ్యారు. అంటే dead body, first lifeless body నుండి he became life giver, resurrection. So ఆ రిజరక్షన్ అనేది పాసిబుల్ అయింది అంటే because he's a Siddha, he's an Arihant. అది మనం గుర్తించాలండి. He's a Buddha.
He is an avatar, he is Vishnu himself. Vishnu అంటే ఏంటండి? అంతటా వ్యాపించేవాడు విష్ణు. Holy స్పిరిట్ ఏదైతే ఉందో అది అంతటా వ్యాపించి ఉంటుంది. ఎప్పుడైతే మీరు క్రైస్ట్ స్టేట్లోకి వస్తారో అది మీలో కనబడుతుంది, మీకు ఒక వెలుగునిస్తుంది, ఒక దిక్సూచిలా మారుతుంది, మీకు సూపర్ న్యాచురల్ పవర్స్ ఇస్తుంది. ఫైనల్గా మీరు దేవుడితో కనెక్ట్ అయ్యే పరిస్థితికి వస్తారు. నేను ముందు కూడా నా testimony షేర్ చేసుకున్నానండి. చాలా విమర్శలు వచ్చాయి, చాలామంది తప్పుగా తీసుకున్నారు. నేను ఎప్పుడు యూనిటీ ఆఫ్ రిలీజియన్స్ కోసం పాటుపడుతూ ఉంటానండి. ఒక బ్రాహ్మణ్గా నా కర్తవ్యాలు నేను నిర్వర్తిస్తూ, నేను ఒక ప్రొఫెసర్గా నేను ప్రతి రిలీజియన్ నుంచి మనం డెవలప్ చేసుకునే పర్సనాలిటీ డెవలప్మెంట్ నేను తీసుకెళ్ళాలి అంటే అన్ని రిలీజియన్స్ నుంచి ఒక ఇంటర్సెక్ట్ అయిన ఫిలాసఫీ, ఏవైతే ఫిలాసఫీస్ ఇంటర్సెక్ట్ అవుతున్నాయో అవన్నీ నేను చెప్పగలగాలి. అన్ని రిలీజియన్స్ ఒక ట్రూత్ వైపే తీసుకెళ్తున్నాయి. మనం వేరే వేరే విధంగా ఆ ట్రూత్ని అర్థం చేసుకోవచ్చు, కానీ final the truth is that. ఆ ట్రూత్ వైపు మనం వెళ్ళాలి. That is Satchidananda. So నేను దాదాపుగా 200+ బుక్స్ రాశానండి. నేను Dean Van Leeuwen Center for Peace స్టడీస్కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నాను. ఈక్యూ ఫర్ పీస్ అనే ఒక అమెరికన్ ఎన్జిఓకి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ప్రొఫెసర్గా ఉన్నాను. Almost 15 years of teaching experience ఉందండి నాకు. సో దానితో పాటు నేను 1000కి పైగా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చేశాను. Former President of India Ramnath Kovind గారు నన్ను అప్రిషియేట్ చేశారు. Former Vice President of India Venkaiah Naidu గారు నా బుక్ లాంచ్ చేశారు. Former Chief Justice of India NV Ramana గారు నా బుక్ లాంచ్ చేశారు. మన present Chief Minister of Andhra Pradesh ఆయన చంద్రబాబు నాయుడు గారు నా బుక్ లాంచ్ చేశారు. So Kiran Bedi, former lieutenant governor of Puducherry, ఆవిడతో కలిసి నేను డిన్నర్ చేశాను. ఆవిడ నా బుక్ లాంచ్ చేశారు. ఇప్పుడు the current governor of Odisha Kambhampati Haribabu గారు, ఆయన బుక్స్ ఎన్నో బుక్స్ లాంచ్ చేశారు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే అండి, వీడెవడు మాట్లాడడానికి, వీడికి ఏం అర్హత ఉంది, వీడికి ఏం తెలుసు అని మీరు అనుకోకుండా, నాకు ఒక అర్హత ఉంది, ఒక అథెంటిసిటీ ఉంది, నేనంటూ నా లైఫ్లో కొన్ని సాధించి కొన్ని ఎక్స్పీరియన్స్ చేశాకనే నేను మీకు చెప్తున్నాను అనే ధోరణ మీలోకి నేను నింపాలి అనేది నా ప్రయత్నం అండి. నిజంగా నేను ఎవరినైనా బాధ పెట్టుంటే నన్ను క్షమించండి. లాస్ట్ టైం నేను చాలాసార్లు ఇచ్చిన టెస్టిమనీస్కి చాలామంది నెగిటివ్గా రియాక్ట్ అయ్యారు, ఓకే. కానీ మనం ద్వేషాన్ని జయించడం చాలా ఇంపార్టెంట్ కదండి. ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ, ప్రతి వాళ్ళకి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్, సబ్జెక్టివ్ రియాలిటీస్ ఉంటాయి. అవన్నీ యాక్సెప్ట్ చేయాలి కదండి మనం. అప్పుడే కదా ఒక ఓపెన్ మైండెడ్ సొసైటీకి మనం దోహదపడగలం.
That is why I strongly believe. నేను 10 మాస్టర్స్ చేశానండి, 10 పీజీలు చేశాను, more than 100 certificate and diploma courses చేశాను. అన్ని ఎలిజిబిలిటీ టెస్ట్లు నేను క్వాలిఫై అయ్యాను. అన్ని విధాలుగా నేను ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్స్ని ఎలా ప్రమోట్ చేయాలి, మన ధర్మ, సనాతన ధర్మ, జైన ధర్మ, బౌద్ధ ధర్మ, క్రైస్తవ ధర్మ, ఇవన్నీ మన ధర్మాలండి. Christianity is not a foreign religion. Christianity first సెంచురీలో అపోస్తులు థామస్ అప్పుడే వచ్చేసిందండి మన దగ్గరికి. మీరు అపోస్తులు థామస్, గాస్పల్ ఆఫ్ థామస్ చదివితే కంప్లీట్గా మీకు అద్వైత సిద్ధాంతం కనపడుతుంది. Finally we need to become one with God. అంటే ఇంకా మనం ఉండకూడదు. మనకి ఇస్లాంలో ఒక కాన్సెప్ట్ ఉంటుంది, ఫనా, ఈగోని తీసేసి you should become, అంటే దేవుడు తప్ప ఇంకేం ఉండకూడదు. మనకి ఎలా ఉంటుందంటే లా ఇలా ఇల్లల్లా అంటే అల్లా తప్ప ఇంకెవరూ లేరు. అలాగా ఇంకో కాన్సెప్ట్ ఉంటుంది సూఫీజంలో, అదే అల్లా తప్ప ఇంకో దేవుడు లేడు, లా ఇలా ఇల్లల్లా. బట్ సూఫిజంలో ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే అల్లాహు ఫఖత్, అంటే అల్లా తప్ప ఇంకేం లేదు, అంటే దేవుడు తప్ప ఇంకేం లేదు, అంటే దైవం తప్ప ఇంకేం లేదు. ఈశావాస్యమిదం సర్వం అంటే ఈషా తప్ప ఇంకెవరు లేరు. There's nothing but God. But you will only know when you experience God through meditation, through contemplation, through prayer, through seeking forgiveness for all the sins you have committed. ఇప్పుడు మనందరం సిన్నర్స్, పాపులం అని అంటారు, కరెక్టే కదండి. మనం తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేస్తాం, ఎన్నో పాపాలు చేస్తాం, ఎన్నో మనం పుట్టగానే పుట్టిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఎన్నో క్రిమికీటకాలను చంపేసి ఉంటాం, ఎన్నో నేచర్ని డెస్ట్రాయ్ చేసి ఉంటాం, ఎన్నో యానిమల్స్ని చంపేసి ఉంటాం తెలిసి తెలియక, ఎంతో నెగటివిటీని స్ప్రెడ్ చేసి ఉంటాం. Definitely we are sinners. ఒకరి గురించి తప్పుగా మాట్లాడుంటాం, ఒకరిని డిఫేమ్ చేసి ఉంటాం, ఒకరిని బాధ పెట్టుంటాం. Definitely we are all sinners. So let us ask for forgiveness. అందులో తప్పే ఉంది. మనందరం పాపులం అని అనుకోవడంలో తప్పులేదండి. ఈ సింబాలిక్ ఎలిమెంట్స్ని మనం కానీ కరెక్ట్గా అర్థం చేసుకోగలిగితే, నేను లింగ్విస్టిక్స్లో పిహెచ్డి నాకు 2019లో అవార్డు అయిందండి. 2019లో అవార్డు అయినప్పుడు పిహెచ్డి అంటే ఏంటి అంటే రీసెర్చ్, రీసెర్చ్ అంటే మళ్ళీ సర్చ్ చేయడం. I started searching more about spirituality and I understood that ఇసోటెరిక్గా ప్రతి రిలీజన్ ఒకే కాన్సెప్ట్ చెప్తుంది, మనం దేవుడితో ఎలా కనెక్ట్ అవ్వాలి. వహదతుల్ వజూద్ అంటే యూనిటీ ఆఫ్ బీయింగ్.
సో అలా బహాయి ఫెయిత్ ఉంది, అలా చాలా చాలా ఫెయిత్స్ ఏంటంటే ప్రతి రిలీజియన్ మనకి ప్రతి రిలీజియన్ నుంచి వచ్చిన ఒక డివైన్ మేనిఫెస్టేషన్ మనకి ఒకే మెసేజ్ డిఫరెంట్ వేలో ఇవ్వడానికి ప్రయత్నించారు అక్కడక్కడ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రాఫెట్ మొహమ్మద్ వారు వాళ్ళు ఆయన సౌదీ అరేబియాలో ఇచ్చారు అంటే వాళ్ళ పరిస్థితులు అనుకూలంగా ఇచ్చారు. శ్రీకృష్ణుల వారు మనకి ఇచ్చారంటే మన పరిస్థితులు అనుకూలంగా ఇచ్చారు. సో అలాగ మనం అర్థం చేసుకోగలగాలి. అప్పుడే సుఖశాంతులతో మనం బతకగలం. ఈ డివిజన్స్ అన్నీ మనం పక్కన పెట్టేసి let us try to understand the true spirituality. Thank you so much. Jai Hind. Praise the Lord. ఒక ముఖ్యమైన విషయం నేను చెప్పడం మర్చిపోయానండి. నాకు విజన్లో వచ్చిన 7 శునకాలు ఏవైతే ఉన్నాయో ఆ 7 శునకాలని నేను పరిశీలించినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే 5 శునకాలేమో మన 5 సెన్స్ ఆర్గన్స్, మిగతా 2 మైండ్ అండ్ బాడీ. ఈ 7 మన కంట్రోల్లో ఉంటే మన క్రైస్ట్ కాన్షియస్నెస్ వైపు మన జర్నీని సాగించవచ్చు. అది మీనింగ్ అండి. ఆ విజన్ వచ్చాక నేను అప్పటి నుండి డాగ్స్కి ఫీడ్ చేయడం స్టార్ట్ చేశానండి. డాగ్స్కే కాదు, I started feeding cows, I started feeding crows. అలాగే స్ట్రీట్ డ్వెలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి రోజు భోజనాలు పెట్టడం, అన్నం పెట్టడం. నాకు ఎలా ఉండేదంటే అండి, నేను తినలేకపోయినా కూడా వాళ్ళు తింటూ ఉంటే ఆ సంతృప్తితో నా కడుపు నిండిపోయిన ఫీలింగ్ వచ్చేదండి. అలాంటి ఫీలింగ్ నాకు ఇవ్వగలిగింది యేసు ప్రభు వారే. ఎందుకంటే చాలా మనం క్రిస్టియన్ మిషనరీస్ చూస్తాం, వాళ్ళందరూ ఎంత సేవ చేస్తారండి. ఆర్ఫనేజెస్ అయినా ఓల్డ్ ఏజ్ హోమ్స్ అయినా అంతా వాళ్లే కదా చేసేది. సో కంప్లీట్ సేవ యోగా, భక్తి యోగా, ఈ రెండింటిని నాలో నేను నింపుకున్నానండి. కంప్లీట్ సర్వీస్ ఓరియంటెడ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు. 2022లో నాకు మొత్తం తగ్గిపోయిందండి, కంప్లీట్గా తగ్గుముఖం పట్టింది. ఆ టైంలో కూడా నేను సేవను వదలలేదు, భక్తిని వదలలేదు. సో అది అలా కంటిన్యూ అవుతూనే ఉండండి. అంటే ఒక డిఓజి డాగ్ నుంచి జిఓడి, దాన్ని రివర్స్ చేస్తే జిఓడి గాడ్ వైపు ఈ ప్రయాణమే నా జీవితం. నేను ముందు ఒక గొంగళి పురుగు, ఒక క్యాటర్ పిల్లర్ ఏం చేస్తుందండి, మొత్తం ఆకులన్నీ తినేస్తుంది, ఆకులన్నీ తింటుకుంటూ వెళ్ళిపోతుంది, తినుకుంటూ ఏం కనపడితే చెత్త అంతా తింటుంది. కానీ అది ట్రాన్స్ఫార్మ్ అయ్యి ఒక బటర్ఫ్లైగా ట్రాన్స్ఫార్మ్ అయినప్పుడు ఏం చేస్తుందండి, హనీ ఒక్కటే తాగుతుంది, ఇంకేం తిందో. సో అలాగే నేను తినలేని పరిస్థితిలో ఉన్న జంక్ ఫుడ్ ఇవన్నీ మానేశానండి. ఓన్లీ తాగే పరిస్థితిలో ఉన్న ఇప్పుడు నేను ఒక బటర్ఫ్లైగా నేను ట్రాన్స్ఫార్మ్ అయ్యాను. అది నేను చాలా స్ట్రాంగ్గా భావిస్తానండి. ఇది నేను మీకు చెప్పాలనుకున్న అడిషనల్ ఇన్ఫర్మేషన్. నన్ను ఎవరైనా సంప్రదించాలి అనుకుంటే నా కాంటాక్ట్ మెసేజ్, నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టండి. దయచేసి calls చేయొద్దు. 9908742869. నా పేరు డాక్టర్ చల్లా కృష్ణవీర్ అభిషేక్ అండి.
మనం ఎక్కడున్నా, ఏమి పూజ చేసినా, ఎవరికి పూజ చేసినా మన ప్రేయర్ మనని క్రైస్ట్ స్టేట్కి తీసుకురావాలి. That should be our goal. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఏ మతంలో ఉన్నా అండి, ఒక హిందూగా నేను యేసు ప్రభువాన్ని విశ్వసించవచ్చు. It doesn't make me a less Hindu. As a జైన్గా చేయొచ్చు, యాజ్ ఎ సిక్గా చేయొచ్చు, యాజ్ ఎ ముస్లింగా చేయొచ్చు, యాజ్ ఎ క్రిస్టియన్గా చేయొచ్చు. So let us all unite and let us all live together. Let us all stop spreading negativity and let us only spread positivity. Thank you, thank you so much.
మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. Thank you to all. దేవుడు అంటే ఏంటి? ఆయన ఆత్మస్వరూపి, ఆత్మ సంబంధమైన వ్యక్తి. సైంటిఫిక్గా ఎట్లా ప్రూవ్ చేస్తాం?
శరీరధారిగా వచ్చాడు కదా దేవుడు, శరీరధారిగా కూడా వచ్చాడు కదా,
వచ్చాడు, వెళ్ళిపోయాడు ఆయన, తిరిగి మళ్ళా వచ్చి వెళ్ళిపోయాడు.
వచ్చాడు కదా.
ఇప్పుడు ఆయనతో మన సమస్య కాదు ఇది, ఆయనతో మనకు సమస్య కాదు.
అంటే శరీరధారిగా వచ్చాడంటే
అసలు దైవికం రాముడు, కృష్ణుడు, హిందుత్వం ఉంది, ఇస్లాం వాళ్ళు ఉన్నారు, దైవం ఉంది అంటున్నారు. అంటే దైవత్వం అంటే ఏంటి? మనం ఇప్పుడు రాముడు డిఎన్ఏ టెస్ట్ చేద్దామా, కృష్ణుడు డిఎన్ఏ టెస్ట్ చేసి నమ్ముదామా? కాదే. హిందువులు వాళ్ళకి ఒక బిలీఫ్ ఉంది, దాన్ని బట్టి కృష్ణుడు మా దేవుడు, రాముడు మాకు దేవుడు, ఈశ్వరుడు మాకు దేవుడు అంటున్నారు. వాళ్ళు డిఎన్ఏ టెస్టులు చేశారు, మా తండ్రి మా దేవుడు అంటారు. జస్ట్
కానీ వాళ్ళు ఇంకో దేవుణ్ణి దేవుడు కాదు, సమస్తానికి రాముడి దేవుడు అనట్లే. కానీ మీరు అంటున్నారు కదా, కానీ మీరు అంటున్నారు కదా, మరి మీరు అంటున్నప్పుడు మీరు ప్రూవ్ చేసుకోవాలి.
అనలేరు, అనలేరు వాళ్ళు. ఎస్, మేమంటాం. గాడ్ అంటే దానికి ఏదో ఒక ప్రూవ్ చేసుకుని అక్షరం చంపును ఆత్మ బ్రతికించని ఉంటుంది. ఆత్మీయ జీవితంలో జీవించే వాడికి ప్రూవ్ అవసరం లేదు.
అంటే సరే.